No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి ఈ వీడియోలో మొత్తం ఆరు కోళ్ళు అయితే మీ ముందు తీసుకొని రావడం జరిగింది. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఇక్కడ కనపడుతున్న కోడికి సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే పచ్చకాకిడేగ, ఎత్తు ఇరవై రెండు అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే మూడు కేజీలు, వయసు వచ్చేసి పన్నెండు నెలలు ఫ్రెండ్స్. ఒక సంవత్సరం వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు. దీని యొక్క కాస్ట్ వచ్చేసి మూడు వేల ఐదు వందల రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. పచ్చకాకిడేగ కాస్ట్ వచ్చేసి మూడు వేల ఐదు వందల రూపాయలుగా చెప్తున్నారు. ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు, లైట్గా డిస్కౌంట్ కూడా ప్రొవైడ్ చేస్తారు. రెండో కోడి వచ్చేసి ఇక్కడ కనపడుతున్న పెట్ట వచ్చేసి అబ్రాస్ పెట్టగా చెప్తున్నారు ఫ్రెండ్స్. దీని ఏమంటే ఒక పిల్ల కూడా ఉందండి. పెట్ట పెట్ట అలాగే పిల్ల రెండు కలిపి చెప్తున్నారు. పెట్ట సైజు ఇరవై ఒక్క అంగుళాలు, బరువు వచ్చేసి రెండు కేజీలు, కాస్ట్ వచ్చేసి పద్దెనిమిది వందల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. పెట్ట మరియు పిల్ల రెండు కలిపి పద్దెనిమిది వందల రూపాయలుగా చెప్పడం జరిగింది. అలాగే మూడో కోడి వచ్చేసి కాకి పిల్ల. ఇక్కడ కనపడుతున్న కాకి పిల్ల వచ్చేసి richwaటానికి సంబంధించిన పిల్లగా చెప్తున్నారు. వయసు వచ్చేసి మూడు నెలలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. బరువు విషయం చూసుకున్నట్లయితే అర కేజీగా ఉంటుందని చెప్తున్నారండి. దీని యొక్క కాస్ట్ వచ్చేసి వెయ్యి రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. కాకి పిల్ల కాస్ట్ వచ్చేసి వెయ్యి రూపాయలుగా చెప్పడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి గౌడ అబ్రాసు. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే గౌడ అబ్రాసు, ఎత్తు ఇరవై మూడు అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే మూడు కేజీలు, వయసు వచ్చేసి పన్నెండు నెలలు ఫ్రెండ్స్. ఒక సంవత్సరంగా చెప్పడం జరిగింది. ఈ పుంజు యొక్క కాస్ట్ చూసుకున్నట్లయితే మూడు వేల ఐదు వందల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. మూడు వేల ఐదు వందల రూపాయలుగా చెప్పడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి కాకి పెట్ట. ఇక్కడ కనపడుతున్న పెట్టకు సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే కాకి కాకి నెమలి పెట్ట ఇది. సైజు ఇరవై ఒక్క అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే మూడు కేజీలు, వయసు వచ్చేసి పన్నెండు నెలలు. ఇదైతే రెండు సార్లు గుడ్లు పెట్టిందని చెప్తున్నారు ఫ్రెండ్స్. టూ టైమ్స్ కంప్లీట్ చేసింది. దీని కాస్ట్ మూడు వేల రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్, మూడు వేలు. అలాగే నెక్స్ట్ వచ్చేసి కోడి కాకి. దీని యొక్క సైజు వచ్చేసి ఇరవై ఒక్క అంగుళాలు, బరువు బరువు చూసుకున్నట్లయితే మూడు కేజీలు, వయసు వచ్చేసి సంవత్సరం పది రోజులుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఒక సంవత్సరం పది రోజులుగా దీని యొక్క వయసుగా చెప్తున్నారు. దీని కాస్ట్ వచ్చేసి మూడు వేల ఐదు వందల రూపాయలుగా చెప్పడం జరిగింది ఫ్రెండ్స్, మూడు వేల ఐదు వందల రూపాయలు. బ్రదర్ అడ్రస్ చూసుకున్నట్లయితే ఎన్టీఆర్ జిల్లా చందర్లపాడు మండలం పోపూర్ విలేజ్ అండి. ఎన్టీఆర్ జిల్లా చందర్లపాడు మండలం పోపూర్ విలేజ్ నుండి బ్రదర్ నరేష్ రెడ్డి గారికి సంబంధించిన కోళ్ళు మొత్తం కూడా ట్రాన్స్పోర్టేషన్ అనేది ఎక్కడికైనా సరే చేస్తారు. మెయిన్ మెయిన్ సిటీస్కి మాత్రమే చేస్తారు. కావాల్సిన వారు మాత్రమే కాల్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.